సర్వం యద్భూతం యచ్చ భవ్యం భూతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాగుచ్చ పురుషః పాదోస్య విశ్వ. గిన్నె లోపల విరాజో దేవా యజ్ఞం తన్వాన్ ఆబాధ్యన్ పురుషం పశుం తం యజ్ఞం పురుష ప్రోక్షన్నో పురుషం జాతమగ్నః దేవదేవా యజంత సాధ్యారుషస్య తస్మాద్యజ్ఞ సర్వతః పశు గుచ్చ గుచ్చక్రే వాయవ్యాను. దాంట్లో కొట్టండి, నీళ్ళు పోయండి టబ్బులో నీళ్ళు. తతో విశ్వం ఇది పట్టుకో, ఇటు ఒకసారి ఇటు పట్టుకో, ఇటు గీసేసి ఇటాను. గోరు లేదబ్బా. జై బలో వాసవి కన్యకా పరమేశ్వరికి. ఓం నృతాభ్యోర్మహవం. ఓం నృతాభ్యోసుచే ప్రియతో భూత్వా జుహియాదాజ్యమన్వహం శ్రియా పంచదశ శ్రీకామస్తం జపేత్ ఆనందకబ్దమస్యైవ జిగ్లేత ఇతి విశ్రుత ఋషయస్య త్రయ పుత్ర శ్రీరేవరదేవతా ప్రభం. యో దేవేభ్య దేవానాం పూర్వో యో దేవేభ్యో జాతః. దాసామి రా దా ఇట్రా. యో దేవాన ఆయనతోటి గుడ్డు మీ నారాయణ దా నారాయణ అరుస్తున్నా నారాయణ అమ్మవారు యో దేవేభ్య దేవానాం పూర్వో యో దేవేభ్యో జాతః నమో.
మనము ఒకరిని ఆంజనేయ స్వామి కోరుతాం, కొంతమంది వెంకటేశ్వర స్వామి కోరుకుంటాం, కొంతమంది ఈశ్వరుని కోరుకుంటాం. కానీ మన కులదేవత జగజ్జనని వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి వైశాఖ శుద్ధ లక్ష్మి ఈరోజు కుంకుమార్చన చేయడం శ్రేయస్కరం. అమ్మవారి ఆత్మార్పణ దినం మాఘశుద్ధ విద్య ఆ రోజు హోమం చేయడం శ్రేయస్కరం. ఇది మనం అందరం గమనించాలి. మనం ఒక్కటి ఏంటంటే మనకు హైదరాబాద్, సికింద్రాబాద్ సుమారు 50 సంఘాలు ఉన్నాయి. 50 సంఘాల్లో కూడా అమ్మవారి ఉత్సవ విగ్రహం సంకల్పం ఉంది.
సైడ్ కొంచెం ఆడతారు.
హైదరాబాద్ జిల్లాలో ఒక 5 సంవత్సరాల కింద అమ్మవారి ఉత్సవ విగ్రహం చేయించాం. ఉత్సవ విగ్రహం అంటే పంచలోహం, బంగారము, వెండి, రాగి, ఇట్లా మొత్తం 5 రకాల ధనం దానంతో పవిత్రమవుతుంది. ఏ పని చేసినా నేను అనే పదం పలకదు. మనము అంటే అందరికీ కలుస్తుంది. నేను అంటే అహంకారం, మనం అంటే గౌరవం. కనుక ఈ కార్యక్రమం వెంకట కుమార్ కంకణం కట్టుకుని ఆ విగ్రహం చేయాలని సంకల్పం ఉంది. ఈనాటి కార్యక్రమానికి ఏకైక ఎమ్మెల్సీ మన దయానంద్ గారు, కొట్టాల దయానంద్ గారికి స్వాగతం, సుస్వాగతం. అందరు చప్పట్లతోటి. అయితే ఆ ఉత్సవ విగ్రహం చేయాలని సంకల్పం పెట్టుకున్నాడు. అయితే ఇది ఇక్కడ పెనుగొండల అమ్మవారి విగ్రహం చేస్తారు. నేను ఇంతకుముందు చేయించిన ఏమైనా సలహా సూచన అవసరం ఉంటే ఆ విగ్రహాన్ని నాకు దయచేసి సహకారం అందిస్తానని చెప్తూ.
ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి.
ఓం ఆర్యవైశ్య పూజితాయ నమః. ఓం భక్తరక్షణాతత్పరాయ నమః. ఓం దుష్ట నిగ్రహాయ నమః. ఓం నిష్కలాయ నమః. ఓం సర్వసంప్రదాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం త్రికాలకాజ్ఞా సంపన్నాయ నమః. ఓం శ్రీరామానుజ విగ్రహాయ నమః. ఓం విష్ణుమర్ద సంహారకాయ నమః. ఓం సుందరరథాయ నమః. ఓం సహా సౌందర్య సంపన్నాయ నమః. ఓం సచ్చిదానంద.
శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ. పూజార్థే పుష్పం సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమ విలేపనం సమర్పయామి, ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ఓం.
విశ్వప్రాంతే వసుంధర శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే. జయ బలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి. ఇట్లా చూపెట్టు అందరికి. వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి. కానీ రెండు తీసుకో. ఏం కానీ ఆ పని ఆమె. జయ బలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి. ఓం మానో యంతే జాతవేదో భావక్తం పురుషం జగతో అతదగ్రహిస్య మా పరిపాలయ. यो देवेभ्यो जातः नमो रुचाय ब्राह्मण देवा अग्रब्रुवन् यत्त्वैव ब्राह्मणो विद्यात् तस्य देवा सन्वते जयस्य ते लक्ष्मी च पत्नो अहोरात्रे पार्श्वे। ॐ नक्षत्राणि रूपम् अश्विनो व्याप्तम् इष्टं मनिषाण अमं मनिषाण सर्वं मनिषाण। ॐ शान्ति शान्ति। माता की। ఇది ముట్టి ఎవరో ఓం అగ్నిర్నపాతు మృతికా నక్షత్రం దేవమేంద్రియం దేవ విశ్వా భువనాని ప్రకృతికా విరవి సంవత్సాన అగ్నిర్మే దేవసవితే దదాతు. జయ బలో వాసవి కన్యకా మాతా की.
ఇచ్చే వాళ్ళకి ఇచ్చే, ఆయనకి ఇచ్చే, పట్టుకో, ఇటు చూపెట్టు. జయబలో వాసవి కన్యకా మాతాకి, జయబలో వాసవి కన్యకా మాతాకి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఓం అగ్నిర్నప్పాతు కృత్తికా నక్షత్రం దేవమేంద్రియం యమాసాం విచక్షణం అవిరాసం జ్యోతరః యస్య భాంతే రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని స కృత్తికా సంవత్సరః అగ్నిర్మే దేవ సవితే దదాతు. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో పూర్వద్రేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం వాసవి కన్యకా మాతా కీ జయ బలో వాసవి కన్యకా మాతా కీ, జయ బలో వాసవి కన్యకా మాతా కీ, జయ బలో వాసవి కన్యకా మాతా కీ. కర్పూర ప్లేట్. ఒక్క నిమిషం జరుగు. అది వద్దు. ఇట్లా ఇట్లా అనుకో, కొత్తగా అనుకో. మానవ జాతవేదో కామస్తం పురుషం జగతో అభివృద్ధ్నాగహిత్య మా పరిపాలయ. అఘోరేభ్యో దఘోరేభ్యో పూర్వతరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. హస్తే రక్షాంధారయామి నమస్కరోమి. జయబలో వాసికాం ఆగమ్మా. జయబలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, జయబలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, జయబలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి. ఓం హస్తే రక్షాంధారయామి నమస్కరోమి. అమ్మ మీ యొక్క ప్లేస్లో కూర్చొని నిలబడండి. నారాయణ పర యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే పివ అంతర్బహిస్తత్ సర్వం వ్యాప్త నారాయణ స్థితః అనంతమవ్యగుం కవిగుం సముద్రేందం విశ్వసంభవం పద్మకోశ ప్రతీకాసౌతం చ పద్యుముఖం అధో నిష్ఠావిదస్యాంతే నాభ్యాము పరితిష్టతి జ్వాలమాలాంకులం భాతి విశ్వస్యాయతనమధు సంతతగుం శిలాభిస్తులం భత్యాకో సన్నిభం తస్యాంతే సురగుం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాచ్యైర్విశ్వతోముఖః సోగ్రభోజ్యంతిష్టన్నాహారమజర్కవిः తిర్యగోత్తమదస్య రస్మదస్య సంతత సంతాపితి స్వం దేహమాపాదాతలమస్తక. తస్య మధ్యే వర్షికాన్యోర్ధ్యా వ్యవస్థితः నీలతో యదమధ్యస్థా విద్యుల్లేకేవ భాస్వరः నీవారాసుఖవతాన్వి పీతాభా సత్యాన్పమ. తస్యా శిఖాయా ధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ శివ సరిసేంద్ర సోక్షర పరమస్వరాట్. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతిహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః త్వం తతాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాదు. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాదు. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాదు. మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాదు. వజ్రనకాయ విద్మహే తీష్ణదగుష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాదు. హంసహంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాదు. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాదు. జయ బలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి జయ బలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి. నిదానంగా ప్రదర్శన చేసుకోండమ్మా. యాని కాంచ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవాం త్రాహిమాం కృపయా దేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. మీ ఒక ప్లేట్లో వేసుకోండి. తస్మాత్కార భావేన రక్ష రక్ష పరమేశ్వరి. మీరు చేసుకున్న గౌరమ్మ దగ్గర అక్కడ అక్షింతలేయండి. కూర్చోండి, అందరు నిదానంగా కూర్చోండి. జయబలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి జయబలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి. ఈనం యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. చేతులు అక్షింతలు నీళ్ళు తీసుకొని వదిలిపెట్టేసేయండి. అనయా ధ్యాన ఆహ్వానాచోపచార పూజన భగవాన్ సర్వాత్మక సుప్రీతో సుప్రసన్నో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరార్పణమస్తు. తథాస్తు.
ఈనాటి ఈ కార్యక్రమం మనం ఎందుకు నిర్వహించుకున్నామంటే శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతిని పురస్కరించుకొని IVF international Vysya federation Secunderabad, అదేవిధంగా అడిక్మెట్ ఆర్యవైశ్య సంఘం వారు నిర్వహించిన ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం. ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుందాం. అదేవిధంగా ఇక ముందు మేము ఇయ్యబోయే ప్రతి కార్యక్రమం, చెప్పబోయే ప్రతి కార్యక్రమంలో కూడా మీరందరూ ఇదే విధంగా సహకరిస్తారని, మాతో కలిసి నడుస్తారని, మేము చెప్పే ప్రతి ప్రోగ్రాంకు వస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అమ్మవారి సంపూర్ణ కృపా కటాక్షాలు మీ అందరికీ కలగాలని ఆ వాసవిదేవిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. హైదరాబాద్ జోన్ మరియు అడిక్మెట్ సంఘం వారు వారి టీం చాలా బాగా పనిచేసింది. బెల్దే రవికుమార్ గారు అధ్యక్షులు ఒకసారి చప్పట్లతో అభినందించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి తిరువీధి ప్రభాకర్ గారిని ఒకసారి చప్పట్లతో అభినందించాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా గుండా శ్రీనివాస్ గారు ట్రెజరర్, ఒకసారి చప్పట్లు ప్లీజ్, మనం ఇచ్చేది అది ఒకటే వాళ్ళకి. అదేవిధంగా సీనియర్ వైస్ ప్రెసిడెంట్ కూనిశెట్టి వెంకటేశ్వరరావు గారిని కూడా ఒక్కసారి చప్పట్లతో అభినందించాలి. నార్ల నారాయణ గారు వర్కింగ్ ప్రెసిడెంట్, వారిని కూడా అభినందించాలని కోరుచున్నాను. ఉప్పల లక్ష్మీ నరసయ్య ఇంతకుముందు మన నోటితో సమాధానం చెప్పింది చూడండి, జై వాసవి అని, ఆయనను కూడా అభినందించాలని కోరుచున్నాను. ఇక్కడ వచ్చిన చంద్రశేఖర్ గారు పొద్దున్న నుంచి చంద్రశేఖర్ గారు, ఇంకా కొంతమంది నేను పేర్లు తీసుకోకపోతే అన్యదా భావించొద్దు. వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఐవీఎఫ్ సికింద్రాబాద్ జోన్ మరియు అడిక్మెట్ సంఘం ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జయశ్రీ గారు మహిళా అధ్యక్షురాలు ఒక్కసారి చప్పట్లతో, మీ ప్రధాన కార్య సోమా లావణ్య గారికి కూడా ఒక్కసారి చప్పట్లతో అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. మురారి శెట్టి లక్ష్మి గారికి, ట్రెజరర్ గారికి కూడా ఒక్కసారి చప్పట్లతో అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ముఖ్య అతిథికి, కటికం శ్రీని గారికి, కాచం రాము గారికి, బొగ్గారపు దయానంద్ గారికి, కాసనగొట్టు రాజశేఖర్ గారికి, రాబోతున్న ఉప్పల సీనన్న గారికి, ఎల్లంకి వీరేశం గారికి, కాసుల లక్ష్మణ్ గుప్తా గారికి, ఆకుల సురేష్ గారికి, నార్ల నారాయణ గారికి, భాస్కర్ గుప్తా గారికి, కరుణాకర్ తడకమల్ల కరుణాకర్ మల్కాజ్గిరికి కాబోయే ప్రెసిడెంట్ గారికి, ఉప్పల వేణుగోపాల్ గారికి, కల్వ సంతోష్ గారికి, అందరికి కూడా మనం అందరం ఒక్కసారి చప్పట్లతో.
శ్రీ సుధా సింధు మధ్యే చందేడు శ్రీమణి ద్వీపమందు చింతామణి గృహాన అలరారు సదాశివ భామినికిని ఆనంద నీరాజనం తల్లికి అనురాగ నీరాజనం బంగారు నీరాజనం అంబకు కర్పూర నీరాజనం దేవతాగణ సమేత మమ్మేలు దివ్యమంగళ విగ్రహ చిద్వాహిని కుండజాత శ్రీమాత సింహాసనాదీక్షిత ఆనంద నీరాజనం తల్లికి అనురాగ నీరాజనం కర్పూర నీరాజనం అంబకు కర్పూర నీరాజనం. బోలో వాసవి మాతాకి.
ఈ జగన్మాతకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే. శ్రీవాసవాంబకు మా కన్యకాంబకు, ఈ జగన్మాతకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే. కలియుగంబున నీవు రేణుకదేవి, త్రేతాయుగమున నీవు జానకి దేవి, కృతయుగమున నీవు రేణుకదేవి, త్రేతాయుగమున నీవు జానకి దేవి, కలియుగమున నీవు కన్యకాదేవి, కాపాడు తల్లివే. కలియుగమున నీవు కన్యకాదేవి,
10 నిమిషాలు ఎవరు కూర్చోవాలి అంటే
శ్రీవాసవాంబకు మా కన్యకాంబకు, ఈ జగన్మాతకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే. పెనుగొండపురములో కుసుమ దంపతులను పార్వతి అంశతోని జన్మించినావు తల్లి. పెనుగొండపురములో కుసుమ దంపతులు.
జై వాసవి మాతా కీ జై, జై వాసవి మాతా కీ జై, గోమాత.
జై గోమాతా కీ జై, శ్రీరామ్ జై, వాసవి మాత.
ఈరోజు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సికింద్రాబాద్ జోన్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు రవి గారు మరియు సుధాకర్ గారు, మా కట్కం శ్రీనివాస్ గారు, నారాయణ గారు, మా ప్రభాకర్ అన్న గారు మరియు సీను కొండ శ్రీనివాస్ ట్రెజరర్ గారు, ఇంకా మా వీరేశం అన్న, వెంకటేశం గారు, మా రామ్మోహన్ గారు, లక్ష్మణ్ గుప్తా గారు, ఎలియాస్ బాబు, వీళ్ళందరూ, మా లక్ష్మణ్ గుప్తా చెప్పిన మా లక్ష్మీ నరసింహ గారు మర్చిపోవద్దు మళ్ళా, ఉప్పల లక్ష్మీ నరసింహ గారు, మహిళా అధ్యక్షురాలు గారి టీం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మన కలియుగ దైవమైన వాసవి మాత అమ్మవారి జయంతి సందర్భంగా అంగరంగ వైభవంగా 108 ఆడపడుచులందరూ కూడా ఒకటే డ్రెస్సింగ్ తోటి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున్న వందనాలు చెప్తూ, అమ్మవారి ఆశీర్వాదంతో వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా అందరూ కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి బాగుండాలని చెప్పి ఆ వాసవి మాత, జగజ్జనని వాసవి మాత ఆశీర్వాదం అందరికీ కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, ఇవాళ మనమే కాదు దేశంలో ఉన్న 140 కోట్ల మంది సుభిక్షంగా ఉండాలి, వర్షాలు కూడా సకాలంలో వండాలి, పడాలి, రైతులంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై వాసవి.